ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, ఇరవై నాలుగో తేదీన రెడ్డి గారు చెప్పినట్టు ఒక హిందూ సమ్మేళనం జరగబోతుంది. దానికి ప్రజలందరినీ మీ ద్వారా ఆహ్వానించి ఆ సభలో పాల్గొని స్వామివారు చేసే అనుగ్రహ భాషణం విని ఆయన ఆశీస్సులు తీసుకుని తర్వాత హిందువులందరూ ఒకచోట కలిసి మంచి చెడ్డలు మాట్లాడుకోమని, మనకు బాగా దిగజారిపోతున్న కుటుంబ విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పరిరక్షించుకునే దానికి, రెండు మనలో ఉండే లోపాలు ఏవైతే ఉన్నాయో బలాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి సమీక్షించుకున్న దానికి, తర్వాత ఈ ఈ ఉత్సాహానికి ఉత్సాహ ఉత్సవానికి ప్రత్యేకమైన సందర్భం ఎక్కడొచ్చిందంటే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి వంద సంవత్సరాలు దాటి వంద ఒకటో సంవత్సరాలకు వచ్చిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలను చేస్తున్నారు. ఆ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రతి ఊర్లోన ప్రతి ఊర్లోన ఇలాంటి హిందూ సమ్మేళనం ఒకటి పెడుతున్నారు. హిందువుల్ని జాగరణ చేయడం, కుటుంబంలో ఉండే విలువల డిట్రాయరేషన్ ఏదైతే జరుగుతుందో కుటుంబ సంబంధాలు మెరుగుపరచడం, హిందువుల్లో ఒకరికొకరు ఉండే సంబంధాలు మెరుగుపరచడం, కులానికి అతీతంగా ఉండే ఊర్లకు చిన్న చిన్న విషయాల్లో మనం డివైడ్ అయిపోయిన ఏ విషయాలు ఉన్నాయి వాటి వాటి గురించి కొంత సమీక్షించుకొని వీటిని ఎట్లా దీని నుంచి మనం బయటపడాలా, ఎట్లా ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేయాలా, ఎక్కడైతే మనకు లోపాలు ఉన్నాయో వాటి నుంచి ఎట్లా సమాజాన్ని రక్షించుకోవాలా, తర్వాత ఈ మైగ్రే ఇదేంటి నేను మత మార్పిడి నుంచి ఎట్లా హిందువుల్ని రక్షించుకోవాలా, హిందువులకు వచ్చిన కష్టాల్లో నష్టాల్లో ఒక వాయిస్ ఎలా ఇవ్వాలా. సో దేశంలో ఈ దేశంలో హిందువులు అనే పదానికి డెఫినేషన్ ఏమిటంటే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి హిందువే. ఇది ఇంపార్టెంట్ మనం గమనించాల్సింది. హిందూ సమ్మేళనం అంటే ఊరి సమ్మేళనం, అందరూ ఆహ్వానితులే, అందరూ పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో ఉండే ఉండే కష్టం నష్టం మంచి చెడ్డ, ఇప్పుడు ఏమైనా పల్ మనకు ఇప్పుడు ఈ పరిపాలనా విధానాల్లో ఏమైనా మార్పులు తీసుకురావాలా, ఈ న్యాయ వ్యవస్థల్లో ఏమైనా మార్పులు తీసుకురావాలా, ఈ ఆరోగ్య పరిస్థితుల్లో ఏమైనా మార్పులు తీసుకురావాలా. సో ఈ అన్ని రకాలుగా ఒక చోట చేరినప్పుడు వంద మంది వంద రకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. ఆ తర్వాత ఆధ్యాత్మికత ఎట్లా పెంపొందించాలా. కాబట్టి ఇవన్నీ ఒక సం సమగ్రంగా అన్ని విషయాల గురించి చర్చించుకోవడానికి మనం హిందూ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో అందరూ ఆహ్వానితులే, అందరూ బంధువులే, అందరూ రావచ్చు, అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు, అందరూ అనుగ్రహ భాషణం వినొచ్చు. కాబట్టి ఈ రకంగా ప్రతి సంఘమండలంలోనే ఏర్పాటు చేసి ఒక జాగరణ కార్యక్రమం, ప్రజల్లో ఒక జాగరణ, ప్రజల్లో వాళ్ళ బాధ్యతల గురించి చర్చ, వాళ్ళ హక్కుల గురించి చర్చ, వాళ్ళు ఏ రకంగా ఇంకా ఇంకా మంచిగా ఇంకా బాగా ఉండడానికి అవకాశం ఉండే విషయాల గురించి చర్చించాలా, ఎక్కడైతే డిఫెక్ట్స్ ఉన్నాయో దాని నుంచి ఎట్లా రక్షించుకోవాలా. సో ఇది ఒక సమగ్రమైనది సంపూర్ణమైన ఒక అవగాహన కోసం ఒకరి మీద ఒకరికి అభిమానాలు, ఒకరితో ఒకరి పరిచయాలు, సో ఈ ఉద్దేశంతోనే సమాజంలో సజ్జన శక్తి ఏకీకరణలో భాగంగా సజ్జన శక్తి ఏకీకరణ, జాగరణ ఈ రెండు కలిసి చేస్తే ఎలా ఉంటుంది, హిందూ సమ్మేళనంతో ఇది స్వయం సేవక్ సంఘ్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టికి తీసిపోయి అందరూ కలుద్దాం, అందరం మాట్లాడుకుందాం, అందరం సుఖంగా ఉందాం, అందరూ కష్టాలు అందరూ ప పంచుకుందాం అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది. కాబట్టి నల్లచెరువు సంఘ మండలాన్ని లోపల ఉండే అందరికీ కూడా ఆహ్వానం, ఇతరులు వచ్చినా కూడా ఆహ్వానం. అందరూ రండి, పార్టిసిపేట్ చేయండి, కొంతసేపు నవ్వుకోండి, ప్రశాంతంగా మాట్లాడుకోండి, అనుగ్రహ భాషణం వినండి, ఆశీస్సులు తీసుకోండి, సభను విజయవంతం చేయండి. Thank you.